ఇగో మేము ఈ ప్రత్యామ్నాయం యొక్క కార్యక్రమాన్ని మీ ముందు పెడతా ఉన్నాం. మీరు ఆలోచించి మీ విచక్షణతోటి ఈ ఓటును ఈ యొక్క బూర్జువా మతోన్మాద పాలక వర్గ నియంతృత్వ పార్టీలకు వ్యతిరేకంగా ఇగో మేము ప్రత్యామ్నాయంగా నిలబడ్డాం, మీ ఓటు మాకు వేయండి అని చెప్పి మనం ఏమన్నా ప్రత్యామ్నాయాన్ని చూపించేది ఉందా లేదా అనేటువంటిది మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మన కామ్రేడ్స్ మాట్లాడుతున్నప్పుడు స్పష్టంగా చెప్పారు బలహీన పడ్డము అని. వాస్తవంగా కామ్రేడ్స్ ఎర్రజెండా బలహీన పడలేదు. మనం ఇక్కడ ఉన్న వాళ్ళం C P I, C P M, M C P I, mass line, new democracy, new democracy, ఇంకా ఫార్వర్డ్ బ్లాక్, ఆర్ఎస్పి, ఇంకా ఇక్కడికి రానటువంటి పార్టీలు బాహ్య ప్రపంచంలో ఉన్నాయి. ప్రజలు వాళ్ళ వెనకాల ఉన్నారు, మనం బ్రహ్మాండంగా ఉన్నాం. కానీ అందరినీ కూర్చుండబెట్టి ఎర్రజెండా కింద మనమంతా ఏకమైనట్లయితే అసలు ఈ పాలక వర్గాన్ని గడగడలాడించేటువంటి శక్తి మనకు తప్ప మరొకరికి లేదు అనేటువంటి విషయం మనందరికీ తెలిసి కూడా సిద్ధాంత రాదంతాలతో సరైనటువంటి రాజకీయ నిర్ణయాలను తీసుకొని ప్రజల్లో ఏజెండా పెట్టి ఆ ఏజెండా ద్వారా ప్రజా ప్రత్యామ్నాయాన్ని నిర్ణయించడంలో మనం వైఫల్యం చెందుతున్నటువంటి కారణంగా ఈ రోజు బీజేపీ బలపడతా ఉంది. బీజేపీ బలపడతా ఉంది, బలపడతా ఉంది అనేది ఇవాళ కాదు, వాజ్పేయి ఐదేళ్లు చేశాడు, ఆ తర్వాత కాంగ్రెస్ చేసింది, మళ్ళీ ఈ రోజు పది సంవత్సరాలు బీజేపీ చేస్తా ఉన్నది, రేపు చేస్తది అనేటువంటి విషయం కూడా మనకు తెలుస్తా ఉన్నది. కానీ మనం ఏం చేస్తున్నాం? మనం ఎందుకు దానికి విరుగుడుగా మన వేదికల మీద మనం ఆలోచించటం లేదు అనేటువంటి విషయాన్ని ఇక్కడ గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్రంలో పదిహేడు నియోజకవర్గాల్లో మనం అన్ని స్థానాలలో పోటీ పెట్టకపోయినా కొన్ని స్థానాలను ఎంపిక చేసి ప్రత్యామ్నాయంగా అభ్యర్థులను పెట్టి ఈ యొక్క బీజేపీ పాలకవర్గ పార్టీలు నూతన ఆర్థిక విధానాలకు వ్యతిరేకంగా అవలంబించినటువంటి కారణంగా ఇవాళ ప్రజల యొక్క ఎనభై ఒక్క కోట్ల మంది ప్రజలకు నేను ఐదేళ్ళు ఇంకా ఉచిత బియ్యం ఇస్తానని చెప్పిన దాన్ని మనం పదే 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 చెప్పుకుంటా ఉన్నాం. కానీ దానికి వైఫల్యం మనది లేదా, మనం కారణం కాదా అనేటువంటి విషయాన్ని కూడా ఇక్కడ మన వైపు నుంచి కూడా ఆత్మవిమర్శ చేసుకుంటే ప్రజలకు ప్రత్యామ్నాయం చూపించేది కూడా మనమే అనేటువంటి విషయాన్ని కూడా మనం గమనించుకున్నట్లయితే తప్పనిసరి ఈ పార్లమెంట్ ఎన్నికల్లోనైనా ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క ప్రాంతంలో బేస్ ఉంది, ఆ బేస్ను ఆధారంగా చేసుకొని సమిష్టిగా నిలబడడానికి ఏమైనా సిద్ధాంతాలు అడ్డొస్తూ ఉన్నాయంటే మరి బీజేపీ మనల్ని విడదీసి వాళ్ళు ఫలితాలు సాధిస్తారు. ఆ సిద్ధాంతాలను ఈ యొక్క మతోన్మాద నియంతృత్వ ఫాసిజం దేశంలో బలపడుతున్నటువంటి సందర్భంలో అన్ని పక్కకు పెట్టి మొన్న మనం కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయించినటువంటి పరిస్థితి ఉంది.
ఇవాళ గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ పార్టీని పది రోజులు కాలేదు, కడియం శ్రీహరి ఏమని చెప్పాడు? నీ ప్రభుత్వం గద్దె దిగుతుంది, నిన్ను గద్దె కూల్స్తాం, మేమే ముఖ్యమంత్రి అవుతాం అని చెప్పాడు. ఇవాళ కడియం శ్రీహరి ఎక్కడున్నాడు? మళ్ళా అదే కాంగ్రెస్ పక్కన చేరుతా ఉన్నాడు. మళ్ళా కాంగ్రెస్ పార్టీ ఏ రాజకీయ విలువల్ని గమనిస్తున్నది, ఏ రాజకీయ విలువలకు కట్టుబడి ఉంటున్నది? మరి అలాంటి కాంగ్రెస్ పార్టీ రేపు రాష్ట్రానికి ప్రత్యామ్నాయం అవుతుందా? కాబట్టి ఈ విషయాలన్నింటిని కూడా దయచేసి వేదిక మీద ఉన్నటువంటి నాయకత్వం వాళ్ళ వాళ్ళ వేదికల మీద చర్చించి ఒక ప్రత్యామ్నాయాన్ని ఈ యొక్క పదిహేను రోజుల్లో ఇచ్చే ముందు ఒక సరైనటువంటి నిర్ణయంతో మనం ప్రజల్లోకి వెళ్తే ప్రజలు మనల్ని ఆదరించడానికి, గౌరవించడానికి వీలు ఉంటుంది. మనం ప్రజలకు సరైనటువంటి జవాబు చెప్పుకోవడానికి కూడా వీలుంటుందని చెప్పి ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి మీ అందరికీ కూడా మరొకసారి జై భీమ్, లాల్ సలాం.